ఓకే సార్, చెప్పండి.
నమస్తే అండి, నా పేరు శంకరు, Dhanuka Agritech Limited subject matter expert. ఈరోజు ఏంటంటే జపాన్ నుంచి ఒకితా సేన్ గారు అని వచ్చినారు. తర్వాత Dhanuka company national marketing Ramesh Reddy గారు, అలాగే జిఎం వలి గారు, అలాగే మా డీజీఎం రమణ గారు, అలాగే హెర్బిసైడ్స్ మేనేజర్ అమిత్ మిశ్రా, మా India to development manager Parasuramaiah గారు, మేమందరూ ఇక్కడ విచ్చేసాము. కారణం ఏంటంటే నెల రోజుల క్రితం అంటే గత నెల ముప్పయో తారీఖున దినకర్ అనే కొత్త కలుపు మందు నారాయణ గారి చేలో డెమాన్స్ట్రేషన్ చేయడం జరిగింది. ఈరోజు కరెక్ట్గా ముప్పై రోజులు అవ్వటం వల్ల మళ్ళీ క్షేత్ర ప్రదర్శన కోసం వచ్చి చూసినాము. ఈ ముప్పై రోజుల్లో నారాయణ గారి చేలో ఆకుజాతి కానీ, గడ్డి జాతి కానీ, తుంగ జాతి కానీ మూడు రకాల కలుపులు ఏవీ రాకుండా సమర్థవంతంగా నివారించడమే కాకుండా పైరు కూడా మంచి దుబ్బు చేయడానికి ఆస్కారం అనేది బాగా కలిగింది. ఆ పక్క చేలో వేరే కెమికల్స్ వాడినారు. దాంట్లో మూడు రకాల కలుపులు కల్పించడమే కాకుండా పైరు కూడా పిలకలు అనేవి తక్కువగా ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే మొదటి ముప్పై రోజులు కలుపు లేకపోవటం వల్ల రైతు వేసిన ఎరువులన్నీ కూడా మొక్క పూర్తిగా వినియోగించుకుని మంచి దుబ్బు గంట చేయడానికి ఆస్కారం ఉంది. ఇది జపాన్ శాస్త్రవేత్తలు మరియు ధనుక కంపెనీ శాస్త్రవేత్తలు కొంతమంది రైతులతో కలిసి ఇప్పుడు పర్యవేక్షించడం జరిగినది. నమస్తే.
यूज़ किया था, हमने वो विजिट किया और हमने देखा कि अ, कैसा रिजल्ट है दिनकर का, और रिजल्ट्स बहुत ही एक्सीलेंट है। सर ने भी महसूस किया और फार्मर से बात किया, अ, जिसमें मेजरली जो फार्मर की प्रॉब्लम है वो नैरो लीफ वीड यानी घास की और सेजिस की प्रॉब्लम है और कुछ ब्रॉड लीव्स की है कि उत्पादन में उनको वृद्धि मिलेगी। जहां दूसरी तरफ किसानों ने दूसरे प्रोडक्ट्स यूज़ किए हैं तो वहाँ पे अ, कुछ वीड्स भी हमें देखने को मिले और जो अ, जो पौधे का जो बढ़वार है, टिलरिंग है, वो भी उतनी अच्छी नहीं आई है, जिससे कि प्रोडक्शन में उसको कमी आ सकती है। तो ओवरऑल दिनकर का रिजल्ट बहुत सेटिस्फाइड है। So thank you so much sir for coming India from Tokyo, Japan, and I hope that you are very much happy with the Dinkar performance.
Yes.
Yeah.
Yes, I'm very happy.
So this product is very much helpful for Indian paddy farmers and they will definitely uh, get benefit uh, out, uh, from Dinkar.
Yeah.
Thank you so much. Yeah, धन्यवाद।